అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందో లేదో ఇలా తెలుసుకోండి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మన ఇంటికి గుమ్మంలోని అడుగు పెట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. శ్రీ మహాలక్ష్మి ఎవరింట్లో అయితే ఉంటుందో అలాంటి ఇల్లు పిల్లా పాపలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుంది. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి లేకపోతే లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి, ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని ఎలా వెళ్ళగొట్టాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బల్లిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మన శరీరం పైన బల్లి పడగానే చాలామంది భయపడిపోతుంటారు. కానీ మన శరీరం పైన బల్లి పడితే మీ జీవితంలో ఏదో మంచి జరుగుతుందని అర్థం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని సంకేతం. అలాగే ఒక్కోసారి పూజ గదిలో బల్లులు కనిపిస్తాయి. పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. అలాగే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పెట్టిన నైవేద్యానికి ఒక్కోసారి చీమలు పడుతూ ఉంటాయి. ఇది మాత్రం చాలా పడుతూ ఉంటే మీ పూజకు మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన పూలు కింద పడితే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభించిందని సంకేతం. ఆ పువ్వుని తీసుకొని స్త్రీలు తమ కళ్ళకు అద్దుకొని తలలో పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మనలో చాలామంది కలలో పాములు కనిపిస్తాయి. మీ కలలో నాగుపాము కనిపిస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని సంకేతం. అలాగే తెలుపు రంగు పాము కలలో కనిపిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి రాబోతుందని, త్వరలోనే ధనవంతులు అవ్వబోతున్నారని శుభ సంకేతం. అలాగే చాలామంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోతూ ఉంటాయి. ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతే ధన రూపంలో లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. చాలామంది ఇళ్ళ ముందుకి ప్రతిరోజు కాకులు వస్తూ ఉంటాయి. కాకి అనగానే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటికి ముందుగానే కాకి వస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రోజున కాకికి అన్నం పెట్టండి. ప్రతి శనివారం కాకికి అన్నం పెడితే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఏదో ఒక విధంగా ఉన్నట్టుండి మీ ఇంటికి సంపద పెరిగిపోతుంది. మనలో చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జెలు సరదాగా వినిపిస్తాయి.
అలాగే గజ్జల సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని, మీ ఇంటి పైన కనక వర్షాన్ని కురిపించబోతుందని సంకేతం. అలాగే మనలో చాలామంది బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటుంది. కాబట్టి ఉదయం 4 నుండి 5 గంటల మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వారికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇంట్లో పూజలు చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీరు చేసే పూజలన్నీ దేవతలకు పాదాల దగ్గరకు చేరుతాయని సంకేతం. దీపంలోని ఒత్తులు సగం కాలిపోతే మాత్రం మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలితం లభించదు. చాలామంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఎర్ర చీమలు మాత్రం ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే మీ ఇంటికి సమస్యలు రాబోతున్నాయని సంకేతం. కానీ మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంట్లో మీ లక్ష్మీదేవి ఉందని శుభ సంకేతం. కాబట్టి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటిని కొంచెం పంచదార వేయండి. లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకొని ఉంటే అది చాలా శుభశకునంగా పరిగణించబడుతుంది. లక్ష్మీ గూడు మీ ఇంటి దగ్గర ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బులు లభించబోతుందని నమ్మకం. జ్యోతిష్క శాస్త్రం ప్రకారం కలలో దేవుళ్ళు కనిపిస్తే మీకు చాలా మంచి జరగబోతుందని సంకేతం. దేవుళ్ళు కనిపించిన, నిధులు కనిపించిన మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, మీ ఇంట్లో దేవతలు రాబోతున్నారని సంకేతం. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు కొబ్బరికాయతో పువ్వులు కనిపిస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని సంకేతం. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా అపశకునంగా భావించాలి. మీరు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అర్థం. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావు. చాలామంది జాతకంలో దురదృష్టం వెంటాడుతూ ఉంది. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ళ ఉప్పును చూడండి. ఉదయం నిద్రలేవగానే రాళ్ళ ఉప్పుని చూస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ ఇంటికి ముందుగా గోవు వచ్చినా నిలబడితే మీకు కాలం కలిసి రాబోతుందని సంకేతం. ముక్కోటి దేవతలందరూ గోవు రూపంలో మీ ఇంటికి వచ్చారని భావించాలి.
అలాగే మీ కుడి చేతిలో దురద పుడితే మీకు డబ్బు కలిసి రాబోతుందని సంకేతం. మీ సంపద విపరీతంగా పెరుగుతుందని భావించాలి. అలాగే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో కుక్క ఎదురు పడితే మీ పనిలో అడ్డంకులు లేకుండా విజయం సాధిస్తారని శుభ సంకేతం. స్త్రీలు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి జరుగుతుందని అర్థం. అలాగే కుడి కన్ను అదిరితే అశుభంగా భావించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే subscribe my channel. Thank you for watching.